Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ వీడియోలో కాకరకాయతోటి ఈజీగా టేస్టీగా స్టఫ్ చేసి కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఇలా చేశారంటే కాకరకాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ అడిగి తింటారు. ఈ విధంగా చేశారంటే కాకరకాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా అడిగి మరీ తింటారు. మరి ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా మనకి కావాల్సిన కాకరకాయలు చిన్న కాయలు ఏరుకుని తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచేసుకుని వీడియోలో చూపించినట్టుగా రెండు వైపులా ముచ్చుకొని కట్ చేసేయాలి. ఇలా ఈ తుడుచుకున్న కాయలకి చాకుతోటి వీడియోలో చూపించినట్టుగా ఘాటు పెట్టుకోవాలి. పొట్ట మధ్యలో చీల్చి ఘాటు పెట్టుకోవాలి. ఘాటు పెట్టుకుని లోపల గింజలు ముదిరిపోతే తీసేయాలి, లేతగా అంటే ఉంచుకోవచ్చు. ఆ ఘాటు కూడా మనము స్టఫ్ చేయడానికి వీలుగా ఉండేలాగా చేయాలి. ఇంకొక కాయ కూడా చేసి చూపిస్తాను చూడండి. ఈ కాయ లేతగా ఉంది, గింజలు తీయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా అన్ని కాయలకి ఘాటు పెట్టుకుని పక్కన పెట్టాలి. ఇలాగ అన్ని కాయలకి ఘాటు పెట్టుకుని ముదురు గింజలు తీసేసాను. లేత కాయలకి తీయాల్సిన అవసరం లేదు, అలాగే ఉంచేసాను. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక చిన్న మూకుట్లో డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసి వేడి చేశాను. నూనె వేడెక్కింది. ఇప్పుడు ఇందులో ఈ కాయల్ని ఒకటొకటిగా వేసి వేయించాలి. కాయ తడిగా ఉంటే చిట్టపట్లాడుతుంది నూనె, కొంచెం జాగ్రత్తగా చూసుకుని వేసుకోవాలి. ఈ స్టఫ్డ్ కాకరకాయల్ని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. లేదా పప్పుచారన్నంలో కూడా నంచుకొని తినచ్చు. ఇలాగా మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుకుంటూ ఎర్రగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇందాకంతా నూనెలో బుడగలు బాగా ఉన్నాయి, ఇప్పుడు బుడగలు తగ్గిపోయాయి. అంటే కాకరకాయలు వేగిపోతున్నాయని అర్థం. కాకరకాయలు ఇలా వేగడానికి కనీసం ఒక నాలుగైదు నిమిషాలు టైం పడుతుంది. చూసారు కదా, కాకరకాయలు చక్కగా వేగిపోయాయి. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, నల్లగా మాడిపోకుండా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని తీసి ఒక బేసిన్లో వేసుకోవాలి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమంది ఈ విధంగా చేస్తారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మీరు ఏ ప్లేస్ నుంచి చూస్తున్నారో కూడా తెలియచేయండి. ఎందుకంటే ఇది ఎంతమందికి రీచ్ అవుతుంది అనేది నాకు ఒక ఐడియా వస్తుంది. ఇదే విధంగా మిగిలిన కాకరకాయలన్నీ కూడా వేయించుకోవాలి. వీటిని కూడా అదే విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఎర్రగా వేయించుకోవాలి. వేగిపోయాయి. వీటిని కూడా తీసి ఒక బేసిన్లో వేసేసుకుందాము. ఇలా తీసిన కాకరకాయల్ని చల్లారే వరకు పక్కన పెట్టాలి. చల్లారేలోపు Stuffing పౌడర్ తయారు చేసుకుందాము. ఈ పౌడర్ కోసం నేను ఇక్కడ పుట్నాలు, పల్లీలు, రెండు మూడు వెల్లుల్లిపాయలు, ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. అలాగే కారము, ఎండు కొబ్బరి పొడి, జీలకర్ర, ఉప్పు ఇవన్నీ తీసుకోవాలి. పల్లీలు వేయించినవి తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేయాలి.
చూసారు కదా, చక్కగా పౌడర్లాగా అయిపోయింది. ఈ పొడి కూరలోనే కాకుండా అన్నంలో కూడా కలుపుకుని తినచ్చు. కాకరకాయలు చల్లారిపోయాయి. ఇలా చల్లారిన కాయల్లో ఈ పొడిని స్టఫ్ చేయాలి. కాయల్లోకి కొంచెం కొంచెం పొడి వేసుకుంటూ వేలుతో గట్టిగా నొక్కి స్టఫ్ చేయాలి. ఇలా నొక్కుతూ స్టఫ్ చేయడం వల్ల పొడి ఎక్కువ పడుతుంది, రుచిగా ఉంటుంది. ఇలా స్టఫ్ చేసిన కాయలన్నీ కూడా సపరేట్గా ఒక ప్లేట్లో విడివిడిగా పేర్చుకోవాలి. ఇలాగే మిగిలిన అన్ని కాయలు కూడా స్టఫ్ చేసుకోవాలి. ఇలాగా వీడియోలో చూపించినట్టుగా అన్ని స్టఫ్ చేసిన కాయలన్నీ కూడా ఒక ప్లేట్లో విడివిడిగా పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి మనం ఇందాక కాకరకాయలు వేయించిన నూనెని మళ్ళీ వేడి చేయాలి. ఇలాగా నూనె బాగా వేడెక్కిన తర్వాత మనం రెడీ పెట్టుకున్న స్టఫ్డ్ కాకరకాయలు ఉన్నాయి కదా, వాటిల్లోకి స్పూన్ తోటి కొంచెం కొంచెం నూనె, ఆ వేడి నూనె తీసుకుని ఆ కాకరకాయల మధ్యలోకి పోయాలి. ఇలా వేడివేడి నూనె పైనుంచి పోయడం వల్ల ఆ స్టఫింగ్లో ఏమైనా పచ్చిదనం ఉంటే ఆ వేడికి పోతుంది. నూనె మాత్రం వేడిగా ఉండాలి. చూసారు కదా, నూనె వేయగానే బుస్మని పొంగుతుంది ఆ పొడి. ఇలాగా అన్ని కాయల్లోనూ నూనె వేయాలి. ఈ వీడియో చూస్తున్న మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అంతేనండి, స్టఫ్డ్ కాకరకాయ రెడీ. ఇది వేడివేడి అన్నంలో తినచ్చు, పప్పుచారులో నంచుకొని తినచ్చు.